ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ సమయంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా మర్చిపోకండి. దయచేసి చేస్తానులే చేశానులే అనేసి అనుకోవద్దు, చెయ్యండి. మీరు చేస్తే చేయబడుతుంది, చేయకపోతే చేస్తానులే అనుకుంటే చేయడం మర్చిపోతూ ఉంటారు. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. రెండవ రాజుల గ్రంథం 20 అధ్యాయంలో మనకి ఇక్కడ ఒక రాజు కనిపిస్తాడు. ఎవరు అంటే హిజ్కియా. హిజ్కియా గురించి ఇక్కడ ముందు జరిగిన స్టోరీ గురించి మాట్లాడను కానీ, అలాగే తర్వాత వెనుక జరిగిన స్టోరీ గురించి మాట్లాడను కానీ కొన్ని విషయాలు మాత్రమే క్లుప్తంగా చెప్పాలని నేను ఆశపడుచు ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, 20 అధ్యాయంలో మొదటి మాటలు మనం చదువుకుంటే అక్కడ కనిపిస్తుంది, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా. మరణకరమైన రోగం ఏమిటి అంటే ఈ రోజుల్లో మనకి దానికి పేర్లు పెట్టలేం, మనకు తెలీదు. కానీ దానికి ఎప్పుడో దేవుడు పెట్టేశాడు పేరు. ఏం పేరంటే క్యాన్సర్. ఆ క్యాన్సర్ ఏంటంటే బ్లడ్ క్యాన్సర్. ఈ గారికి అయ్యగారికి వచ్చింది ఆ క్యాన్సరు. అది పెద్ద గాయమైపోయింది బ్లడ్ క్యాన్సర్ వలన. గాయమైపోయిన తర్వాత అది దేవుడు తెలియపరిచాడు. ఏమని అంటే చూడండి, రోగము కలుగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచు ఉన్నావు. ఎవరు? నీవు మరణమవుచున్నావు. ఎవరు మరణమయ్యేది అంటే హిజ్కియా రాజు మరణమైపోతూ ఉన్నాడు. వయసు కూడా పెద్ద వయసు ఏం కాదు. అలాంటి వయసులో ఆయన మరణమగుచున్నాడు అనేటటువంటి విషయాన్ని ఎవరు తెలియపరిచాడంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి ప్రియ దేవుని సంగమా. చాలాసార్లు దేవుడు మనకి కూడా కొన్ని కొన్ని విషయాలు తెలియచేస్తూ ఉంటాడు, కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాడు, కొన్ని విషయాలు ఎవరి ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఈ విషయాలు మనం గ్రహించం. అందులో నేను ఒకనే. దేవుడు నాకు చెప్పిన విషయాన్ని నేను చాలా ఆలస్యం చేశాను. ఆలస్యం చేసిన కారణంగా ఎన్నో మార్లు నన్ను మరణము అంచుల వరకు తీసుకెళ్లి బయటకు తీసుకొచ్చాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. నేను ఆ విషయాన్ని గమనించాను కనుక నేను మీకు తెలియచేస్తున్నాను, లేకపోతే నేను తెలియచెప్పను. అందుకే అంటున్నాడు, మరణమవుచూ ఉన్నావు గనుక నువ్వేం చేయాలో తెలుసా? నీ ఇల్లు చక్క పెట్టుకో. మరణమయ్యే ముందు ప్రతి ఒక్క మానవుడికి కూడా ఒక విషయం, లోక సామెత, లోక పోకడ, లోక సామెత అనేసి ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, దీపం ఉండగానే నీ ఇల్లు చక్క పెట్టుకో. దీపం ఉండగానే మీరు ఏం చేస్తారంటే, ఇంట్లో కరెంటు పోకముందు, ఇప్పుడైతే కరెంటు ఉంది, ఇన్వర్టర్లు ఉన్నాయి. ప్రియ దేవుని సంగమా, ఒకప్పుడు కరెంటు ఎవరో వేయించుకునేవారు, 100 ఇల్లులు ఉన్నాయంటే ఒక్కింటికి కరెంటు ఉండడం కష్టం నా చిన్నతనంలో. కానీ ఈ రోజున ప్రతి పురుగు పాకకి, నిన్న ఒక దగ్గర చూశాను, కళ్ళు అమ్ముకునే పాక కూడా కరెంటు ఉంది. మీరు ప్రశ్నించవచ్చు అక్కడికి ఎందుకు వెళ్ళారని. రోడ్డు వెంబడి వస్తూ వస్తూ అక్కడ నిలబడి ఆయనతో మాట్లాడితే చెప్తుంటే కరెంట్ వేయించానండి అని. చాలా సంతోషం. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఈ రోజున కరెంటు ప్రతి ఒక్కరికి అవసరమే, పశువుల శాలలకి అవసరమే. అక్కడ మనుషులు ఉండరు, ఎప్పుడో వెళ్తారు, కానీ అక్కడ కరెంట్ అవసరమే, కళ్ళు అమ్ముకునికి అవసరమే, ఇంకా ఏ ఏ పనులు చేసుకుంటారు అన్నిటికీ అవసరమే కరెంటు. ఒక్కొక్క ఫ్యాక్టరీస్కి తప్ప, ఎక్కడో ధనవంతుల ఇళ్ళకు తప్ప ఏ ఇంటికి కరెంటు ఉండేది కాదు. ఈ రోజున ప్రతి ఒక్కరింటికి కూడా కరెంటు లేని ఇల్లు లేవు. ఆ దినాలలో ఏమనేవారంటే, దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టంటే దీపం బుడ్డిలో ఉన్న కిరోసిన్ కాలిపోకముందే, ఆ దీపం ఆరిపోకముందే ఇంట్లో ఎక్కడ సామాన్లు అక్కడ సరిదేసి పరుచుకుని దుప్పటో బొంతో ఏదో పరుచుకుని పడుకోవాలి గనుక ఏ సామాను అడ్డం లేకుండా అన్నిటినీ కూడా తీసేసి పక్కకు సర్దు అని చెప్పేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు కరెంట్ ఉంది కనుక దీపాలు వెలుగుతున్నాయి, లైట్లు వెలుగుతూ ఉన్నాయి కనుక ఇప్పుడు ఆ భయం లేదు. ఆ భయం ఇప్పుడు లేదు, ఆ రోజుల్లో ఉంది. కానీ ఇక్కడ దేవుడు చెప్పాడు ఈ మాట, నేను చెప్పే మాట కాదు. కావాలంటే మీరు తీసి చూడండి, 2వ రాజుల గ్రంథం 20 అధ్యాయంలో మనకి మొదటి వచనంలోనే కనిపిస్తుంది ఈ మాట. నువ్వు ఇల్లు చక్కబెట్టుకొని చెప్తున్నాడు. ఇల్లు చక్కబెట్టడం అంటే అర్థం ఏంటో తెలుసా? మనకు చాలాసార్లు ఆలోచించం, ఈ దేహమనే ఇంటిని చక్కబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ దేహం గురించి ఏ రాయబడింది మీకు తెలుసు. మొదటి కొరింథీ పత్రిక 3:16లో నీ దేహము దేవుని ఆలయమనియు అందులో దేవుడి ఆత్మ నివసించుచున్నాడనియు నీవు ఎరుగవా? ఎవడైనాను దానిని పాడు చేసిన ఎడలా వాడిని దేవుడు పాడు చేయను అని ఉంది. ఆలోచించండి, గ్రంథం తీసి చూడండి, మీకు అర్థమవుతుంది అన్నమాట. కనుక ప్రియ దేవుని సంఘం, ఈ దేహం అనే గుడారాన్ని, ఈ ఇంటిని, ఈ యొక్క దేహమును పాడు చేయకూడదు, దాన్ని సరి చేసుకోవాలి. ఎలా సరి చేసుకోవాలి? వాక్యం అనేటటువంటి మాటను తీసుకొని, వాక్యము దేవుడై ఉన్నాడు కనుక ఆ వాక్యాన్ని తీసుకొని నువ్వేం చెయ్యాలో తెలుసా? నీ దేహాన్ని పరిశుద్ధపరచుకోవాలి. నీ దేహంలోనికి ఏ విధమైన కలుషితం రాకూడదు, ఏ విధమైనటువంటి అపవిత్రత చేరకూడదు, ఏ విధమైనటువంటి దురాశలతో నింపబడకూడదు, లోకాశలతో నింపబడకూడదు, శరీరేచ్ఛలతో నింపబడకూడదు. ప్రియ దేవుని సంఘం, ఈ విషయాన్ని ఎప్పుడైనా నువ్వు గమనించావా? అలా చక్కబెట్టుకోవాలి గృహాన్ని, ఈ గృహాన్ని. ఎందుకో తెలుసా? మరణమైతే ఈ దేహము దేవుని యొద్దకు వెళ్ళదు, నీ ఆత్మ మాత్రమే వెళ్తుంది. ఎందుకో తెలుసా? ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది.
దేహము మన్నే గనుక మట్టిలోనికే కలిసిపోతుంది అని చెప్పాడు. అయితే రక్తం ఏమవుతుంది? ప్రాణం కదా. ప్రాణం ఏమవుతుంది? నీరైపోతుంది. ఆ నీరు దేనికి కూడా పనికిరాదు, ఆ దేహంలోనూ కూడా ఉండదు. కనుక దేహంలో ఉన్న ప్రాణము అంటే రక్తము నీరైపోతుంది, దేహం మట్టిలో కలిసిపోతుంది. నీలో ఉన్న ఊపిరి గాలి అని భ్రమపడక, అది గాలిలో కలిసిపోతుంది. నీలో ఉన్న ఆత్మ అది గాలి దీపమని భ్రమపడకు, అది దేవుని యొద్దకు చేరుతుంది. ఎప్పుడు? ఎప్పుడు నువ్వు బాప్తీసం తీసుకున్న తర్వాత నమ్మి బాప్తీసం తీసుకుంటే అది రక్షింపబడుతున్నావు నువ్వు. అప్పుడు నీ ఆత్మ దేవుని యొద్దకు అంటే స్వర్గానికి చేరుతుంది. లేని ఎడల నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు చావదంటే నరకానికి వెళ్ళిపోతుంది. ప్రియ దేవుని సంఘం, ఈ విషయాన్ని గమనించాలి. కనుక ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పాడు. చక్కబెట్టుకో అని చెప్పిన తర్వాత వెంటనే ఏం చేశాడంటే చూడండి, ఆ యొక్క 2వ వచనంలో చెప్పబడుతుంది, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడినే, అంటే నేను ఎంతవరకు ఎంత యథార్థమైనటువంటి హృదయంతో ఉన్నానో నీవు బాగా ఎరుగుదువు అని దేవునికి చెప్తూ ఉన్నాడు. చెప్పి ఏమంటున్నాడంటే, సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితునో, కృపతో, నీ కృపతో, నీ ప్రేమతో, నీ దయతో నన్ను జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు మనసు మార్చుకున్నాడు. మనసు మార్చుకుని ఏమంటున్నాడంటే చూడండి, ఏమంటున్నాడంటే అక్కడ చెప్పిన మాట, యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను. మళ్ళీ వెంటనే యెషయా గారు తిరిగి హిజ్కియా దగ్గరికి వచ్చారు. హిజ్కియా దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని కనుక, నీవు కన్నీళ్లు విడుచడం నేను చూశాను, నువ్వు ప్రార్థన చేయడం నేను అంగీకరించాను గనుక నేను నిన్ను బాగు చేసేది, నిన్ను రోగాన్ని బాగు చేస్తాను, నీ రోగం నిన్నేమి కూడా చేయదు అని చెప్పి ఏమన్నాడంటే చూడండి, 6వ వచనంలో చెప్పబడుతుంది, ఇంకా 15 సంవత్సరములు అంటే 15 సంవత్సరములు ఆయుష్కాలముని ఇచ్చేదను. మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపిస్తాను. దేవునికి స్తోత్రం. చాలా చక్కనైనటువంటి మాట.
దేవుడు తెలియచేస్తూ ఉంటే హిజ్కియా సంతోషించాలి. సంతోషించాడు, స్వస్థత పొందుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీతో మాట్లాడుచూ ఉన్నాడు. నీవు ఆయన మాటను వినగలిగితే నీకు కావలసిన స్వస్థత, రక్షణ, విడుదల సమస్తము కూడా ఈ క్షణమునందే నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించావా? నీవు ధన్యుడవు. గమనించలేదా? అది నీ యొక్క దురదృష్టకరం. కనుక ఈ విషయాన్ని గమనించాలి అని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. వాక్యానుసారమైన జీవితము నీకు దేవుడు అనుగ్రహించును గాక. God bless you.